హాయ్ అండి, welcome to my channel. Today recipe వచ్చి గ్రీన్ రైస్ అండ్ డ్రాగన్ చికెన్ అండి. ఈ కాంబినేషన్ అయితే సూపర్గా అదిరిపోయింది. నా కొడుకు అడిగాడు, నేను ఇది సెకండ్ టైం చేశానండి. డ్రాగన్ చికెన్ కూడా బాగా కుక్ అయింది. ఇది కూడా నేను సపరేట్ వీడియో పెడతానండి. కొంచెం ఉల్లిగడ్డ లెమన్తో తింటే డ్రాగన్ చికెన్ అయితే సూపర్గా ఉంది. గ్రీన్ రైస్తో సూపర్గా కాంబినేషన్ కుదిరిందండి. నేను ఫ్రెష్గా కొత్తిమీర పుదీనా తీసుకుని 1 కప్పు కొత్తిమీర కడిగి శుభ్రం చేసుకుని 1 కప్పు పుదీనాను కూడా వేసుకుని మిక్సీ జార్లో అల్లం వెల్లుల్లిపాయ కూడా వేసుకుని 3 పచ్చిమిరపకాయలు, 1 ఆనియన్ పీసెస్ వేసి ఇది మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, మిక్సీ అయిపోయింది. నేను కొంచెం వాటర్ కూడా యాడ్ చేశాను మెత్తగా అవడానికి. బాండి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని సాయి చీర, సన్నగా తరుక్కున్న ఉల్లిగడ్డ వేసుకుని క్యారెట్, పచ్చిమిర్చి, 1 కప్పు కాజు కూడా వేసి మిక్సీలో పట్టిన మిశ్రమాన్ని కూడా ఇలా వేసుకుని వేయించుకోవాలండి పచ్చివాసన పోయే వరకు. చూడండి, ఇలా కొద్దిసేపు కుక్ అవ్వాలి. ఆయిల్ సపరేట్ అయిన తర్వాత నేను ఉడకబెట్టి పక్కన ప్లేట్లో ఆరబెట్టుకున్న రైస్ని కూడా ఇలా యాడ్ చేసుకున్నానండి. మొత్తం ఇలా మిక్స్ చేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. చూడండి, గ్రీన్ రైస్ అయితే రెడీ అయిపోయింది. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నా కూతురు అయితే రైతాతో తింటాదండి. Thank you for watching.